హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మన పాలకొండ పట్టణంలో నక్కలపేట షిరిడి సాయి సమేత సకల దేవతాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ కమిటీ అధ్యక్షులు పల్లా కొండలరావు గారు ఆధ్వర్యంలో ఆలయంలో త్రిశక్తి స్వరూపిణి సహిత అష్టదశ శక్తిపీఠములు మట్టి విగ్రహములు ప్రతిష్ఠించారు. అందరికీ తెలిసిందే కదా. శరన్నవరాత్రి అవతారంలో మూడవ రోజు అమ్మవారు కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి అవతారంలో భక్తులకి బుధవారం దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు పర్రి శరత్బాబు గారు ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు, పంచామృత అభిషేకాలు, నీరాజనం, మంత్రపుష్పములు, వివిధ హారతలు తదితర పూజలు వేద మంత్రాలు ఉచ్చారణతో నిత్య పూజలు జరిగాయి. ఫ్రెండ్స్, కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి అవతారంలో ఉన్న అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకుందామా?
అక్షరాం సమర్పయామి.
నమో ఫలాయ నమో ఫలవిక్రమాయ
ఈశ్వర సర్వ
అధిపతిర్బ్రహ్మ శివో మే
అస్సుహదాస్
అస్వాన్ బహుళాన ఉర్వే బహుళాన
రోచవద్వే సంతకం వజః.
రుద్రా
ఓం హ్రీం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
సమర్పయామి. ఓం యానాయ స్వాహా. సమర్పయామి.
హర హర మహాదేవ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఫ్రెండ్స్, శ్రీ అన్నపూర్ణ దేవిని దర్శించుకున్నారా? పూజా కార్యక్రమం మొత్తం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో అమ్మవారి సన్నిధిలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.